అనకాపల్లి జిల్లా చీడికాడలో గిరినాగు కలకలం రేపింది. పామును పట్టుకుని అడవిలో వదిలేశారు ఫారెస్ట్ సిబ్బంది. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు చీడికాడలోవి. అనకాపల్లి జిల్లా చీడికాడలో గిరినాగు కలకలం రేపింది. పామును పట్టుకుని అడవిలో వదిలేశారు ఫారెస్ట్ సిబ్బంది. ప్రస్తుతం ఆ దృశ్యాలు NTV స్క్రీన్ మీద చూస్తున్నాము. అనకాపల్లి జిల్లా చీడికాడలో దాన్ని గిరినాగు అంటారు. చాలా పొడవుగా నల్లగా ఉంది. దీని విషానికి కూడా విరుగుడు అనేదే లేదు. అనకాపల్లి జిల్లా చీడికాడలో గిరినాగు కలకలం రేపింది. దీంతో స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. ఇమీడియట్గా ఫారెస్ట్ అధికారులకు ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు పాములు పట్టుకునే వాళ్లతో పామును పట్టుకుని ఫారెస్ట్లో వదిలేశారు.